ఓపెన్గా చెప్తున్నాను, మొబైల్ లేకుండా పిల్లలు ఈ కాలంలో తినడం అంటే ఇంపాసిబుల్. అదే ట్రాప్లో మేము కూడా పడిపోయినాం. కానీ ఒక 5 డేస్ నుంచి ఇట్లా కాదు, ఇంకొంచెం ట్రై చేద్దాం. ఎందుకంటే సింపుల్ క్వశ్చన్, వితండవాదనం అనుకున్నా పర్లేదు కానీ మొబైల్ లేని ప్రపంచంలో అప్పుడు ఎట్లా తింటుండే పిల్లలు అనేది క్వశ్చన్కి అట్లీస్ట్ ఆన్సర్ మనకు ఉన్నది కాబట్టి ట్రై చేస్తే బెటర్. దాని కొరకు ఇగో స్పెషల్గా చైర్ టేబుల్ తెచ్చి ఈ యాంగిల్లో కూర్చుంటే ఇగో ఆల్రెడీ సగం తినేసింది. ఇలా పొట్ట కూడా చాలా చిన్నగా ఉంటుంది. సో కొంచెం తిన్నా they will be active. మళ్ళీ ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ తర్వాత మళ్ళీ కొంచెం తిన్నా సరిపోతుంది. వాళ్ళు మొబైల్ చూపించుకుంటూ వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళకే తెలియక కుక్కి కుక్కి ఇంత ఇంత పెడితే కుప్ప ఇంత పెడతారు కానీ బలం అయితే వాళ్ళకి రాదు. రెండోది ఏంటంటే తిండి మీద విరక్తి పుడుతుంది. తర్వాత తర్వాత ఎట్లా అంటే ఇంటి తిండి తినడు సార్ మా కొడుకు, బయట తిండి అడ్డమైన గడి ఏది పెట్టినా ఎంత పెట్టినా తింటాడు. దానికి కారణం ఏంటంటే వాడికి అసలు ఫుడ్ సెన్సేషన్, టేస్ట్, ఆ ఫీలింగ్ ఏమీ ఉండదు. ఇప్పుడు అదే తినేసింది చూడండి క్లియర్గా, ఇడ్లీ కొంచెం, చట్నీ కొంచెం. ఇంకొకటి ఫస్ట్ ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే తల్లి కమ్మటి వంట చేసింది అంటే ఎట్లయినా నోరు ఊరించుకుంటా ఊరించుకుంటా తినాలి కదా. కావు ఇడ్లీ కావు నాని, ఇడ్లీ కావు. నేను కూడా ఒకటి తింటాను.
మమ్మీ మమ్మీ నాకు
కొంచెం కొంచెం తినిపించి వాళ్ళకి మాటల్లో పెట్టేసి ఇడ్లీ బాగుంది అని చెప్పి, నాని ఇడ్లీ మే క్యారెట్ హే రే సూపర్. నేను చట్నీ నా కొరకు స్పెషల్ ఇగో చట్నీ. ఇక అది కాకుండా ఇంకా ఏదో పొడి ఇట్లా కమ్మగా తింటే డ్యూటీకి పోవడం కాదు, డ్యూటీకి పోయి నెక్స్ట్ డ్యూటీ చేయాలి.
మగాయ్ నాని ఇది మగాయ్
సూపర్.
మగాయ్
సరే
మగాయ్ మగ
మగ్గు క్యారెట్ మ్యాంగో, మ్యాంగో అంట ఆరెంజ్ కలర్ కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తుంది కాబట్టి మ్యాంగో. ఎస్ ఎస్, తోడ తోడ టైం ఇస్తే మెల్లగా తింటుంది. సో మొబైల్ నుంచి బయటపడండి.
నానిక నానిక
కొంతమంది ఇంట్లో స్పెషల్గా పిల్ల కొరకు ఒకటి పాత మొబైల్ పెట్టేస్తుంటారు. అందరికీ దండం పెడుతున్నారు, దయచేసి అట్లాంటి మొబైల్ ఉంటే 2000కు 1000కు ఫ్రీగా అమ్మేయండి, లేకుంటే ఇచ్చేయండి ఎవరికైనా. కానీ స్పెషల్గా దాని కొరకు ఒక మొబైల్ పెట్టి అది అలవాటు చేసి అది ఫుడ్ పెట్టంగానే, ఫుడ్ ముందర పెట్టంగానే ఫస్ట్ మొబైల్ గురించి అడగడము ఇట్లాంటివన్నీ చేయొద్దు. The best పెంపకం కావాలంటే the best food తినాలి వాళ్ళు. దట్టు వాళ్ళకి ఓన్గా. ఇప్పుడు నేను మాట్లాడుతూ మాట్లాడుతూ తినేసేది. యాక్చువల్గా దీనికి వీడియో రికార్డింగ్ అంటే ఇష్టం ఉండదు, అందుకే కొంచెం ఫుడ్ ఆపింది, లేకుంటే ఈ పాటికి ఇట్లా అయిపోతుంది. దీనికి బెనిఫిట్ అవుతున్నది, మేము తీసుకున్న నిర్ణయం వల్ల అందరికీ బెనిఫిట్ అవ్వాలని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాం. బాయ్ మన సబ్స్క్రైబర్స్కు బాయ్. వీడియో లైక్ చేయండి బాయ్. ఇన్ని రోజులు అడగాలి, ఇప్పుడు మాత్రం బాయ్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అని నేను అడగను, తర్వాత సంగతి. అట్లీస్ట్ లైక్ అయినా చేయండి, నాకు తెలుస్తుంది కదా వీడియోస్ నచ్చుతున్నాయి. చలో బాయ్ బాయ్, టైం అవుతుంది.